సో గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నా పేరు రాజశేఖర్ అండి. సో నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పురుషోత్తం సార్ అండ్ కల్పన మేడంకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో నేను ఫస్ట్ స్టార్టింగ్ నాకు మన vestige business opportunity వచ్చినప్పుడు నేను చాలా డిసప్పాయింట్ ఉండే. సో ఇదేంటి ఎట్లా అనేది అర్థం చేసుకోలేకపోయాను. సో మళ్ళీ నా వర్క్, నా ప్యాకింగ్ మిషన్స్ వర్క్, ఇండస్ట్రియల్ వర్క్కి వెళ్ళాను. సో అక్కడ నేను 12 ఇయర్స్ నుంచి నేను వర్క్ చేశాను. నాకు ఎటువంటి చేంజ్ అనేది జరగలేదు. సో నేను ఒక టూ వీలర్ అనేది కూడా నేను షోరూమ్ నుంచి తీసుకోలేదు ఫ్రెండ్స్ ఇంతవరకు, ఈ రోజు వరకు. సో అలాంటి నేను ఇంత మంచి ఆపర్చునిటీ తీసుకొని ఈరోజు మీ అందరూ చూస్తుండగా ఇంత పెద్ద కార్ తీసుకోవడం జరిగింది. సో చాలా హ్యాపీగా ఉంది. సో ఇలాంటి బిజినెస్ ఇంకా ఎక్కడ లేదండి. ఇది ఇంకోటి ఏంటంటే నేను యాక్చువల్ రావడానికి కూడా నేను మెయిన్గా 3 జనరేషన్ ఆఫ్ సెక్యూరిటీ ఒకటి. సో ఇక్కడ మనకు luxury house fund and car fund ఇలాంటి చాలా వెరైటీస్ ఆఫ్ ఇన్కమ్స్ ఉన్నాయి కాబట్టి సో నేను ఈ బిజినెస్ అనేది చూస్ చేసుకున్నాను. Thank you అండి. Wish you well.
Morning friends, నా పేరు సుస్మిత. మా ఫ్రెండ్స్ పురుషోత్తం సార్, కల్పన మేడం. నాకు వెస్టీజ్లో వచ్చాక ఒక డ్రీమ్ అనేది ఉంది. మా మ్యారేజ్ డే వరకు నేను కార్ తీసుకోవాలని అనుకున్నాను. ఈరోజు మా మ్యారేజ్ డే రోజు నేను కార్ తీసుకున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.